స్టైల్ వర్డ్, నేను బాప్టిజం తీసుకున్నానండి, నేను బాప్టిజం తీసుకున్నానని ఏదో ఒక సర్టిఫికేట్ వచ్చినట్టు చాలామంది సర్టిఫికేట్ చూపిస్తుంటారు, బాప్టిజం సర్టిఫికేట్స్. దానికి దానికంటే ముందుగా మనల్ని మనము సిద్ధపరచుకోవాలి, స్థిరపరచుకోవాలి, ఆలోచించాలి. మన మనసులో చెప్పుకోవాలి ఏంటిదంటే, నేను సిలువ వేయబడుతున్నాను, నా ప్రాచీన స్వభావం సిలువ వేయబడుతుంది, నా భయంకరమైన పాప స్వభావం, రిబెలియస్ నేచర్, తిరుగుబాటు స్వభావము, పాపపు బీజము, పాపపు స్వభావము సిలువ వేయబడుతుంది. ఇప్పుడు మరలా అడుగుతాను, ఎంతమంది సిలువ వేయబడటానికి సిద్ధంగా ఉన్నారు? చేతులెత్తి హల్లెలూయా చెప్పండి. క్రైస్తవుడు అంటేనే ప్రతిరోజు సిలువ వేయబడాలి. విశ్వాసి అంటేనే ప్రతిరోజు మన ఇష్టాలు కాదు, మన సుఖాలు కాదు, మన కోరికలు కాదు, మనదేది కాదు, ప్రతిరోజు సిలువ వేయబడుతూ మన అహాన్ని, మన గర్వాన్ని అనగద్రొక్కుంటూ మర్సీ, కనికరము, క్షమాపణ ఇవన్నీ చూపిస్తూ ఉండటమే నిజమైన క్రైస్తవ్యం అండి. ఈరోజు సిలువ వేయబడటానికి సిద్ధంగా లేరు చాలామంది. ఆరవ వచనము, అదే అధ్యాయంలో పదకొండవ వచనం చూద్దామా?
అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి.
మనల్ని మనమే ఎంచుకోనాలంట. ఇది నాతో పాటు ఒక్కసారి చెప్తారా? నేను పాపానికి చనిపోయాను. అందరు చెప్దామండి, గట్టిగా చెప్దాము. నేను పాపానికి చనిపోయాను, నేను పాపానికి చనిపోయాను, నేను క్రీస్తు యేసునందు సజీవుడను, సజీవురాలను. ఎందుకంటే బాప్టిజము పాపానికి చనిపోతామంట, పాపానికి మృతులుగా అయిపోతామంట, కానీ క్రీస్తు యేసునందు సజీవులు. హల్లెలూయా. ఈరోజు చాలామంది, నేను ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను, ఒక దైవజనుల జ- జనురాలు చెప్తూ వచ్చింది ఏంటిదంటే, ఇట్లాంటి వర్షిప్ సర్వీసెస్కి వచ్చినప్పుడు చాలామందికి ఏదో ఉత్సాహము, ఏదో ఆర్భాటము, దానికోసము వచ్చేవారు చాలామంది ఉంటారు. ఆ స్థలానికి, ఆ సర్వీస్కి వచ్చిన ఆమె చెప్పింది ఏంటిదంటే, ఇదిగో మీరందరూ ఆర్భాటంకి వచ్చారు అనుకుంటున్నారు, కానీ ఈరోజు ఇక్కడ పాతి పాతి పెట్టబట్టము జరుగుతుంది, పాతి వేయబట్టం జరుగుతుంది, బరియల్ సర్వీస్ ఉంది అని అంటే చాలామంది ఆశ్చర్యపోయారంట. They were shocked. ఏంటి ఇంత తండోపతండాలుగా మనుషులు, so many thousands and thousands of people came. కానీ ఆమె అంటుంది, ఇక్కడ ఏం ఆర్భాటం జరగదు, కానీ ఇక్కడ బరియల్ సర్వీస్ అంట. ఈరోజు ఇది కూడా బరియల్ సర్వీస్. ఎంతమంది సిద్ధంగా ఉన్నారా? ఆమెన్ చెప్తారా? పాతి పెట్టబడే కార్యక్రమం అంట ఇది. ఇది పాతి పెట్టబడాలి. క్రైస్తవ్యము అంటేనే మనము పాతి పెట్టవే పెట్టవేయబడాలి, మనము మృతులు అవ్వాలి, మన శరీరము మృతము మృతము. It has to die, it has to die, our self has to die and Christ should live through us. ఇదే బాప్తిస్మం అంటే. ఇంకా నా పాపము చచ్చిపోయింది, నా పాప స్వభావం చచ్చిపోయింది, నా పాత స్వభావము చచ్చిపోయింది, నా వ్యర్థ ప్రవర్తన చచ్చిపోయింది, నాదంతా కూడా చచ్చిపోయింది. ఇంకా నేను జీవిస్తున్నది యేసు కోసమే, యేసును బట్టి, యేసుని కనపరచడానికి, యేసు ద్వారానే, యేసు మూలముగానే అని చెప్పడమే బాప్తిస్మం అండి. పాపానికి చనిపోయామని మీకు మీరు ఎంచుకోవాలంట. ఎంచుకోవాలంటే ఈరోజు ఎంతమంది ఎంచుకుంటున్నారండి? లేదండి నాకు ఇంకా భయ బాప్టిజం అంటే చాలా భయం, ఎందుకంటే మరలా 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 పాపంలో పడతానని భయము, అందుకే నేను తీసుకోనండి బాప్టిజం అని చాలామంది యవనస్తులు యవనస్తురాండ్రు చెప్తూ ఉంటారండి. ఈరోజు అట్లా అనుకున్నంత వరకు మనము జీవిత కాలమంతము బాప్టిజము తీసుకోము, ఎందుకంటే ప్రతిసారి పాపంలో ఏదో ఒక రీతిగా పడుతూ ఉంటాము. అందుకనే మనకి మనము స్థిరపరచుకోవాలి, ధైర్యపరచుకోవాలి. ఏంటిదంటే నేను పాపానికి చనిపోయానని మీరు ఎంచుకోవాలంట. ఎంతమంది ఎంచుకుంటున్నారు నేను చనిపోయాను, పాపానికి చనిపోయాను అంటే? మీరు పాపము ఏమైనా చేయడానికి ప్రయత్నించినప్పుడు నేను నేను చచ్చి చచ్చిపోయాను దానికి, నేను ఇంకా దాని జోలికి వెళ్ళను. ఏమైనా దృశ్యం వచ్చి నేను చచ్చిపోయాను దానికి, దానికి నాకు ఎటువంటి సంబంధము లేదు, చచ్చిపోయాను, ఇంకా పాపానికి నాకు ఎటువంటి సంబంధము లేదు. అంత ధైర్యము, అంత నిశ్చయత ఉందండి? ఈరోజు పాపానికి చనిపోతే అంట క్రీస్తులో పరిపూర్ణులుగా ఉంటామంట మనం. కొలస్సీయులకి రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండు నుండి పన్నెండు చూద్దాము. మీరును క్రీస్తు సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి ఆయన యందు చేతులతో చేయబడని సున్నతి పొందితిరి.
మీరును
మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారై ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి. ఆయనతో పాతి పెడ పెట్టబడితే అంట, ఆయనతో కూడా పాతి పెట్టబడితే అంట, మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావము అంటే దేవుని శక్తి విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి. ఇప్పుడు let us come to the facts of baptism. సత్యాలకు వెళ్దాం. What is the truth of baptism? గలతీయులకి రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఏడవ వచనము. క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఇది ఒక్కసారి మీరందరూ చెప్తారండి, క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన నేను క్రీస్తును ధరించుకొని ఉన్నాను. మనమందరము చెప్దామా? నేను అని చెప్దాం. క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన నేను క్రీస్తును ధరించుకొని ఉన్నాను. వస్త్రాన్ని ధరించుకొని ఉన్నట్టు మనమంట బాప్తిస్మం తీసుకుంటే క్రీస్తుని ధరించుకున్న వారం అవుతామంట. ఎంతమంది క్రీస్తుని ధరించుకున్నారు ఈరోజు? నిజంగా చెప్పమంటే చాలా భయముతో, ఎంతో డౌట్తో చెప్తుంటాము. కానీ బాప్టిస్మము తీసుకుంటే అంట ఇంకా నేను కాదు, ఇక్కడ కనిపించేది క్రీస్తే. ధరించుకుంటే అంట మనం ఇప్పుడు నేను ఏ కలర్ వేసుకున్నాను అంటే మీరు అందరు చెప్తారు ఇది పింక్ అని, లేకపోతే వైట్ అని.
అంటే ధరించుకునేది it has a physical attribute. ఆ ఫిజికల్ భౌతికంగా మీరు చూడగలుగుతారు. అంటే దే ఏసైని ధరించుకుంటున్నాం, క్రీస్తుని ధరించుకుంటున్నాం అంటే మనం ఇంకా కనపడమండి, మన స్వభావం ఇంకా కనపడదు. క్రీస్తుని ధరించుకున్నామంట, క్రీస్తుని వేసుకున్నామంట. ఈరోజు బాప్టిస్మం అంటే ఎంతోమంది చాలామంది చెప్తూ ఉంటారు, డినామినేషన్, ఆ డినామినేషన్లో చేరాలంటే, ఆ చర్చ్లో మెంబర్ కావాలంటే, ఆ చర్చ్లో జాయిన్ అవ్వాలంటే నేను బాప్టిజం తీసుకోవాలి, లేకపోతే నాకు వివాహం అన్నారండి. చాలామంది చాలా విచారకరమైన పరిస్థితి విషయం ఏంటిదంటే పెళ్లి కోసము బాప్టిజం తీసుకునేవారు ఉన్నారు. ఇటువంటి స్థితులు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? నాకు పెళ్లి కుదిరిందండి, అటు పక్కనున్న వారు వారు అడిగారు మీరు బాప్టిజం పొందుకున్నారా అని, బాప్టిజం సర్టిఫికేట్ అడుగుతున్నారు, అందుకోసం నేను పెళ్లి చేసి వివా బాప్టిజం తీసుకుంటున్నాను, ఈ బాప్టిజం తీసుకుంటే హడావిడిగా నా పెళ్లి వివాహం జరిగిపోతుంది ఎటువంటి ఆటంకం లేకుండా అని చాలామంది బాప్టిజం తీసుకుంటారు. I'm telling it is no use. ఆ రీతిగా మీరు బాప్టిజం తీసుకున్నట్లయితే దానికి నో, దాంట్లో శక్తి లేదు, దానిలో ప్రభావం లేదు, దానికి అర్థమే లేదండి. ఈరోజు పెళ్లి కోసము, లేకపోతే చర్చ్ మెంబర్ కావటం కోసము, లేకపోతే డినామినేషన్లు ఈ డినామినేషన్కి చెందిన వాడను అని చెప్పడం కోసము బాప్టిజము తీసుకుంటే అది వ్యర్థము. We are not wearing denominations or church or wedding certificates. No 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 no. Whom are we wearing? క్రీస్తుని అంటది. క్రీస్తుని ధరించుకున్న వారం అవుతామంట. బాప్టిజము తీసుకుంటే క్రీస్తుని ధరించుకున్న వారం అవుతామంట. చాలామంది మీకు చెప్తాను, ఒకవేళ మీరు అట్టి స్థితిలో ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడే మిమ్మల్ని సంధించి, మిమ్మల్ని పరిశుద్ధపరిచి, మిమ్మల్ని సరిచేసి, కన్విక్ట్ చేసి సరైన త్రోవలో నడిపించును గాక. ఆమేన్. ఎటువంటి కుయుక్తులతో లేకపోతే డబుల్ మైండెడ్నెస్తో, ఫికల్ మైండెడ్నెస్ తోటి బాప్టిజం తీసుకుంటే it is no point. That is one fact. First fact ఏంటిదంటే బాప్తిస్మం అంటే క్రీస్తుని ధరించుకున్న వారం అవుతాం. రెండవది ఏంటిదంటే నూతన జీవితము పరిశుద్ధాత్మ ద్వారా అడుగు పెడతాము. నూతన జీవితం అడుగు పెడతామంటండి. నూతన జీవితంలోకి, నూతన దశలోకి, అంటే ఆత్మీయ రంగంలో నూతన జీవితంలోకి మనం అడుగు పెడుతున్నామంట. True, when we take baptism it has so much of supernatural significance. అది భౌతికంగానే మనం చూస్తుంటాం, నీళ్ళలో మునగటము, బయటికి రావటం, కానీ దాని వెనకాల ఎంతో ఆత్మీయ ప్రభావము, supernatural power is there. Baptism చనువుగా తీసుకోకండి, ఎందుకంటే చాలామంది మీరు చూస్తుంటాము దురాత్మల చేత పీడించబడేవారు ఒకవేళ వారు బాప్టిజం తీసుకోవాలని నిర్ణయించుకున్న వారు ఉన్నట్లయితే వారు ఎప్పుడైతే ఆ నీళ్ళలో మునుగుతారో ఆ దురాత్మల ప్రభావం మేనిఫెస్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఆ దురాత్మలు ఎందుకు అని అంటే మనము చాలామంది అదో ఏదో భౌతికంగా లేకపోతే ఆచారంగా చూస్తుంటారు, కానీ there is power.
దానిలో శక్తి ఉంది, దానిలో ప్రభావం ఉంది. ఆ నీటిలో మునగగానే అవన్నీ కూడా రేగిపోతాయి అన్నమాట. ఆ రీతిగా అంత శక్తి. అందుకని ఎంతో జాగ్రత్తతో, ఎంతో కృతజ్ఞతతో, దేవా నాకు ఈ రక్షణ భాగ్యం ఇస్తున్నాను, నీకు వందనాలు, ఎంతో తగ్గింపుతో నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నానని బాప్తిజం తీసుకుంటే దానికి అర్థం ఉందండి. ఈరోజు నూతన దశలోకి అడుగు పెట్టాలంటే బాప్తిస్మము ద్వారా ఆత్మీయ రంగంలో నూతన దశ, నూతన జీవితము, నూతన ప్రారంభము, నూతన మార్గంలో దేవుడు నడిపిస్తున్నాడంట. నోవా యొక్క ఓడ చూస్తుంటాము. ఓడ, వరదలు, ఆ వరదలు ఓడ, ఈ వరదల్లో నుండి తప్పించబడాలి. వరదలకి సాదృశ్యం ఏంటిదంటే దేవుని యొక్క ఉగ్రతకి సూచన, అంటే దేవుని యొక్క తీర్పుకి సూచన. It is his anger, it is his judgement. ఫ్లడ్స్కి సూచన ఏంటి? దేవుని యొక్క తీర్పు. నువ్వు నమ్మక ఆ ఓడలో ఎక్కలేదు కాబట్టి నువ్వు నశించిపోతావు. నోవా ఓడ, ఆ ఓడ, ఆ వరదలు, వరదలు దేవుని తీర్పుకి సాదృశ్యం. ఓడ ఏమో దేవుని కాపుదల, దేవుని ఎస్కేప్ మార్గానికి సాదృశ్యం. ఈరోజు అది పాత నిబంధనలో నోవా ఓడ దేవుని తీర్పు చూసాము. కానీ ఈరోజు చెప్పాలంటే దేవుని తీర్పు నుండి తప్పించబడాలంటే ఓడకి సాదృశ్యం ఎవరండి? ఎవరు? యేసయ్య. యేసయ్య సాదృశ్యం. ఈరోజు దేవుడు, దేవుని ఉగ్రత, తండ్రి యొక్క ఉగ్రత మన పైన ఉండకుండున్నట్లు ఉండాలి అని అంటే ఆ ఫ్లడ్స్ నుండి, ఆ వరదలు, ఆ తీర్పు నుండి తప్పించబడాలంటే క్రీస్తు తప్ప వేరే మార్గము లేదు. నమ్మిన వారు ఆమేన్ చెప్తారా?